అందరు బాగున్నారండి? చూడండి, మేము Ajio నుంచి ఒక టాప్ తెప్పించుకున్నాము. చాలా స్మూత్గా బనియన్ క్లాత్ లాగా ఉంది. Team spirit brand. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది. కాస్ట్ తక్కువ పడిందండి. ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి. చాలా స్మూత్గా ఈ ఎండల కాలానికి స్వెట్ బాగా చెమట పట్టి బాగా చూడండి ఎంత స్మూత్గా ఉందో క్లాత్. స్ట్రెచబుల్గా ఉంది క్లాత్, చాలా బాగుంది. 240 పడిందండి. ఆఫర్లో ఉంది కాబట్టి ఆ కాస్ట్ పడింది, లేకపోతే 799 ఉంది అసలు కాస్ట్. ఆఫర్లో ఉంది కాబట్టి తీసుకోండి. ఎండల కాలంకి చాలా బాగుంటుంది ఈ టాపు. అమ్మాయిలు వేసుకునే టాప్ అండి ఇది.